తాజాగా డాన్సర్ ఫాల్గునితో కలిసి ఓ మాస్ డాన్స్ వీడియో పోస్ట్ చేసింది సితార. మహేష్ కూతురిగానే కాక సితార ఘట్టమనేని తనకంటూ స్పెషల్ గుర్తింపు తెచ్చుకుంటుంది. రెగ్యులర్ గా సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ అభిమానులకు దగ్గరవుతుంది. ఇక సితార డాన్స్ నేర్చుకుంటుందన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే సితార పలుమార్లు క్లాసిక్ డాన్స్, మహేష్ పాటలకు డాన్సులు చేసి వీడియోలు పోస్ట్ చేసింది. గతంలో యానీ మాస్టర్ తన ఫ్రెండ్స్ తో కలిసి సితార పలు డాన్స్ వీడియోలు పోస్ట్ చేసింది. తాజాగా డాన్సర్ ఫాల్గునితో కలిసి ఓ మాస్ డాన్స్ వీడియోను పోస్ట్ చేసింది. ఓ హాలీవుడ్ సాంగ్ కి సితార ఫాల్గునితో కలిసి డాన్స్ చేశారు ఈ వీడియోలో. దీంతో ఈ వీడియో వైరల్ గా మారింది. సితార ఈ రేంజ్ మాస్ డాన్స్ చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. మహేష్ బాబుని మించి డాన్స్ చేస్తుందిగా అని కమెంట్స్ చేస్తున్నారు అభిమానులు, నెటిజన్లు. సితార మాస్ డాన్స్ వీడియోని మీరు కూడా చూసేయండి.